అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈ రాశివారికి ఈరోజు విద్యారంగంలో అద్భుతమైన పురోగతి లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి పెరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే చాలా లోతుగా విషయాలను అవగాహన చేసుకుని చక్కటి ఫలితాలు సాధించగలుగుతారు. ఆర్థికంగా మీ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు లభించే అవకాశముంది. తెలివైన పెట్టుబడులతో భవిష్యత్తుకు భద్రత ఏర్పడుతుంది. కుటుంబంలో ఆనందం, సామరస్యం వెల్లివిరుస్తాయి. శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. బంధుమిత్రులతో కలిసి అద్భుతమైన క్షణాలను గడుపుతారు. స్నేహితుల మద్దతు మీకు లభిస్తుంది. వారితో కలిసి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. మీ ఆనందాన్ని పంచుకోవడానికి సరైన వ్యక్తులు మీ పక్కనే ఉంటారు. దాంపత్య జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. ప్రేమ, అనురాగాలు పెరుగుతాయి. శృంగారభరితమైన క్షణాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ప్రశాంతంగా జీవించగలుగుతారు. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వారికి సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ప్రభుత్వపరమైన అనుమతులు సులభంగా లభిస్తాయి. ఆధ్యాత్మికంగా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దైవచింతన పెరుగుతుంది. ఆత్మజ్ఞానం, అంతర్గత శాంతిని పొందుతారు. ఈ రోజున మీరు అపారమైన ఆనందాన్ని అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలలో కూడా సంతోషాన్ని వెతుకుకుంటారు. మీ జీవితంలో ఎప్పటినుండో కోరుకున్న ఆనంద క్షణాలు ఇప్పుడే వస్తాయి. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల మన్నన పొందుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. అందరి ప్రశంసలు అందుకుంటారు. సామాజికంగా మీరు నిర్వహించిన ప్రతి పనికి బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది. క్రీడల్లో పాల్గొనేవారికి ఈరోజు శుభప్రదం. విజయాలు సాధిస్తారు. శారీరక వ్యాయామాలు మీకు ఉత్సాహాన్నిస్తాయి. కానీ అనవసరమైన గొడవల వల్ల మానసిక ఆందోళన పెరుగుతుంది. సన్నిహితులతో వాదనలు జరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకు కూడా తొందరపడి ప్రతిస్పందించడం వల్ల సంబంధాలు దెబ్బతినగలవు. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చిన్న పొరపాట్లు జరిగి నష్టపోయే అవకాశం ఉంది. అత్యంత జాగ్రత్తగా వ్యవహరించకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. మీరు తీసుకునే కొన్ని తప్పుడు నిర్ణయాలు భవిష్యత్తులో ఇబ్బందులకు దారితీస్తాయి. పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఆలోచించకుండా చేసే పనులు సమస్యలను సృష్టిస్తాయి. ధైర్యం మీకు అండగా ఉంటుంది. ఏ కష్టాన్నైనా సరే సులభంగా ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. నమ్మకం బలపడుతుంది. మీపై మీకు, ఇతరులపై కూడా పూర్తి విశ్వాసం ఏర్పడుతుంది. సన్నిహితులతో అనుబంధం మరింత బలపడుతుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి పేరు లభిస్తుంది. మీ మాటలకు, పనులకు అందరూ విలువనిస్తారు.
వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఎలాంటి పనైనా సరే చాకచక్యంగా పూర్తి చేస్తారు. మీ తెలివితేటలు మీకు విజయాన్ని అందిస్తాయి. సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొంటారు. వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ప్రేమ సంబంధాలు ఈ రోజు మరింత బలపడతాయి. అనుకున్న వారితో ప్రేమను పంచుకుంటారు. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ అభిప్రాయాలకు అందరూ గౌరవమిస్తారు. మీ సృజనాత్మకతకు ఈ రోజు గొప్ప ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త ఆలోచనలు పురుడు పోసుకుంటాయి. మీ కళలకు సరైన గుర్తింపు లభిస్తుంది. పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. మీ వ్యాపారం విస్తరించడానికి మంచి అవకాశం ఉంది. ప్రేరణతో ముందుకు సాగుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది చాలా సహాయపడుతుంది. మీలో కొత్త ఉత్సాహం పులకరిస్తుంది. పర్యటనలు ఆనందదాయకంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ప్రతిభాభివృద్ధికి ఈ రోజు అనుకూలం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. మీరు నలుగురిలో ప్రత్యేకంగా నిలుస్తారు. మీ ఆకర్షణీయమైన మాటతీరు అందరినీ ప్రభావితం చేస్తుంది. గతంలో తీసుకున్న కొన్ని ఫలితాలు ఈ రోజు మిమ్మల్ని వెంటాడతాయి. వాటి ప్రభావం మీ ప్రస్తుత పరిస్థితిపై పడుతుంది. మీరు చేసిన కొన్ని తప్పులు తిరిగి మీ ముందుకు వస్తాయి. సామాజిక సంబంధాలలో కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. మీరు ఒంటరిగా ఉన్న భావన కలుగుతుంది. మీరు ఎవరికీ దగ్గరవ్వలేకపోవడం వల్ల కొంత దూరం ఏర్పడవచ్చు. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. స్వీయ పరిశీలన చేసుకుని మంచి మార్పులకు శ్రీకారం చుడతారు. కొత్త అలవాట్లను అలవర్చుకుంటారు. సంక్షేమం బాగుంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు ఆనందంగా జీవించగలుగుతారు. కెరియర్లో మంచి పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎలాంటి ఒత్తిడినైనా తట్టుకోగలుగుతారు. శాంతి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. నెరవేరిన కోరికలతో సంతృప్తిగా ఉంటారు. సంకల్పం బలపడుతుంది. మీరు అనుకున్న పనులను సాధించడానికి పట్టుదలతో కృషి చేస్తారు. మీ దృఢ నిశ్చయం మీకు విజయాన్నిస్తుంది. నెట్వర్కింగ్ ద్వారా కొత్త సంబంధాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. మీ పరిచయాలు పెరుగుతాయి. చట్టపరమైన సమస్యలు తలెత్తుతాయి. వాటి పరిష్కారానికి కొంత సమయం పడుతుంది. అనవసరమైన వ్యాజ్యాలలో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సంతానం వల్ల ఆనందం లభిస్తుంది. వారి విజయాలు మీకు సంతోషాన్నిస్తాయి. వారితో సంతోషంగా గడుపుతారు. ఇంటి సంస్కరణలకు ఈ రోజు అనుకూలం. కొత్త మార్పులు చెయ్యాలని భావిస్తారు. ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటారు.
పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. దీనివల్ల మానసిక అలసట పెరుగుతుంది. మీరు తీసుకున్న బాధ్యతలు మిమ్మల్ని కుంగదీస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలని భావిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన కళలను నేర్చుకుంటారు. మీలోని నైపుణ్యాలను బయటకు తీస్తారు. శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. వినోదం కోసం సమయం కేటాయిస్తారు. స్నేహితులతో కలిసి సినిమా చూస్తారు. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం ఏర్పడుతుంది. ఎలాంటి పనినైనా సాధించగలనని నమ్ముతారు. పర్యావరణ సంబంధాలు మెరుగుపడతాయి. ప్రకృతితో మమేకమవుతారు. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరుచుకుంటారు. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. సమయ నిర్వహణ మీకు బాగా కలిసి వస్తుంది. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. రాజకీయపరమైన విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అనవసరమైన చర్చలలో చిక్కుకోకుండా ఉండటం మంచిది. మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం వల్ల సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు. మీరు ఈ రోజు దుర్గాదేవిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి విష్ణుమూర్తి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.